హలో అండి అందరికీ. మేము ఈరోజు Bhavya నేను మా అమ్మగారింటికి వెళ్ళామండి. హాలిడేస్ ఇచ్చారు కాబట్టి 4 రోజులు ఉండొద్దామని చెప్పేసి వెళ్ళాము. మా ఊరు పేరు వచ్చి పెదపాడండి. పెదపాడు వెళ్ళే రూట్లో పెరికీడు వచ్చింది అనమాట. చూడండి రోడ్లు ఎలా ఉన్నాయో. నా చిన్నప్పటి నుంచి రోడ్లు ఇలాగే ఉన్నాయి, ఏ రోజు బాగుపడలేదు, ఎప్పటికీ ఇలాగే ఉంటాయి. ఇదే రోడ్లో మాకు ఒకసారి నైట్ పూట వెళ్ళినప్పుడు యాక్సిడెంట్ అయిందనమాట. అప్పటి నుంచి మేము మా వారు అనేది ఈ రోడ్లో మరి తీసుకురారు. షార్ట్ కట్ వేరే రోడ్డు ఉందన్నమాట, అక్కడ రోడ్డు బాగానే ఉంటుంది, ఆ రోడ్లోంచి తీసుకొస్తారు. ఇప్పుడు మా వారు రావట్లేదు, మేము భవ్యనే కాబట్టి వెళ్తున్నాము, ఆటోలో వెళ్ళాల్సి వచ్చింది. అందుకని ఈ రూట్ నుంచి తీసుకెళ్ళారు. చాలా ఇబ్బంది పడతామండి ఈ రూట్లో వెళ్ళటానికి. మేమనే కాదు చాలామంది ఇబ్బంది పడతారు ఈ గోతుల మూలన. చివరికి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసామండి. స్టార్టింగ్ మా పెద్దన్నయ్య వాళ్ళ ఇల్లు. స్టార్టింగ్ ఆటో దిగ్గానే మాదేనండి ఇంక ఇల్లు. ఫస్ట్ మా పెద్దన్నయ్య వాళ్ళది, తర్వాత మా చిన్న పెద్దనాన్న ఇల్లు అండి, తర్వాత మా ఇల్లు. మా ఇంటి పక్కన చూడండి అక్కడ ఉంది కదా దడి, అక్కడ వచ్చి మా పెద్ద పెద్దనాన్న ఇల్లు అండి. మేము ఇక్కడైతే చాలా బాగా చెట్ల కింద ఇట్ల కింద బాగా ఎంజాయ్ చేస్తాము. కరెంట్ అయితే మా ఊర్లో ఎక్కువ ఉండదన్నమాట. మేము ఎక్కువ చెట్ల దగ్గర వాటి దగ్గర కూర్చుంటాం పగలంతా. లోపల పిల్లలు అవిసి ఆడుతున్నారు. మా అమ్మ అప్పుడే కూర్చొని అవిసి ఆడుతుంది, పిల్లలు అవిసి ఆడుతూ బాగా ఎంజాయ్ చేస్తారు. మేము ఇక్కడ చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తాము, మాకు ఏ ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇక్కడ నుంచి పుట్టి పెరిగాం కాబట్టి మాకు ఇబ్బంది ఉండదు.
మందేనిది.
మా కోడి అనమాట. చిన్నప్పటి నుంచి మా తాతగారి నుంచి నాకు ఊహ తెలిసిన కాడి నుంచి మా తాతయ్య ఉన్నారు కాబట్టి కోడి పుంజులు కోడి పెట్టలు పెంచడం బాగా అలవాటు. కోడి పుంజులు ఎక్కడో తిరుగుతున్నాయి బయట. ఇగో కోడి పెట్ట ఉంది, వీడియో తీశాను. రెండే రెండు కోడి పిల్లలు పెట్టిందంట. ఈసారి ఎక్కువ పెట్టలేదని చెప్పింది మా అమ్మ. ఇవి కూడాను చూడండి ఎలా మేత తింటున్నాయో. ఈ కోడి బాగా పొడుస్తుందండి. కోడి పిల్లల్ని పట్టుకుందామంటే తల్లి కదా బిడ్డని రక్షించుకుందామని బాగా ప్రిపేర్ అయినట్టుంది, బాగా గట్టిగా ఉంది కోడి మాట. ఈ రోజుకి వీడియో అంతేనండి. బాయ్ అండి.